నువ్వెప్పుడొచ్చావు మామా అని సీత అడుగుతూ ఉంటే, నువ్వు మా పిన్ని వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు వచ్చాను అని రామ్ చెప్తాడు. మా చెల్లెళ్లను కిడ్నాప్ చేస్తావా? ఒక పోలీస్ అయిన కూతురు అయ్యుండి ఇలా క్రిమినల్ పేరుని చేయటానికి సిగ్గుగా లేదా అసలు నిన్ను అని రామ్ సీతపై చెయ్యెత్తితే, ఆగు మామా, నువ్వు కొట్టాల్సింది నన్ను కాదు, మీ పిన్నిని, మీ నాన్నని, మీ బాబాయిని, ఆయన గారి భార్యని అని సీత చెప్పడంతో వాళ్ళెందుకు కొట్టాలి అని రామ్ అంటాడు. ఎందుకంటే రేవతి పిన్నిని కిడ్నాప్ చేశారు కాబట్టి అని సీత చెప్తూ ఉంటే, నీకెవరు చెప్పారు ఆ విషయం అని చెప్పి రామ్ అంటాడు. మామ, ప్రీతి ఉషల్ను నేను ఎందుకు కిడ్నాప్ చేశా అనుకుంటున్నావు? రేవతి పిన్నిని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు కిడ్నాప్ చేశారు. ఈ పెళ్లి చేసుకోనని చెప్పమని బ్రతిమలాడారు, బెదిరించారు. మహాలక్ష్మి అత్తయ్య మాట వినలేదని కిడ్నాప్ చేశారు మామ. అందుకే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళను దారిలోకి తీసుకురావటం కోసమే నేను ప్రీతి ఉషలను కిడ్నాప్ చేపించాను. ప్రీతి ఉషలు నీకు చెల్లెళ్ళైతే నాకు మరదళ్ళు. వాళ్ళు సేఫ్గానే ఉన్నారు మామ. వాళ్ళ గురించి నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ప్రీతి ఉషలపై ఈగ కూడా వాలకుండా చూసుకుంటున్నారు అని సీత చెప్తూ ఉంటే, రాత్రి నుంచి నువ్వు ఎందుకు ఇంత ధైర్యంగా ఉన్నావా అనుకున్నాను, ఇది నీ ప్లాన్ అనమాట, నాకు చెప్పకుండా చేశావు అని రామ్ అంటూ ఉంటే, నీకు చెప్తే నీ చెల్లెల్ని కిడ్నాప్ చేయటానికి నువ్వు ఒప్పుకుంటావా మామా? అందుకే నీకు చెప్పలేదు. రాత్రి నువ్వు కిందకు వెళ్ళగానే నాకు ఈ ఐడియా వచ్చింది, వెంటనే నిద్రపోయాను మామా అని చెప్పి సీత చెప్తూ ఉంటే, తెల్లవారితే ఇద్దరు ఆడపిల్లల్ని కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసి నీకు నిద్ర ఎలా పట్టింది అని రామ్ అంటాడు. అసలు మా పిన్ని వాళ్లే ఇదంతా చేశారని నీకెలా తెలుసు అని రామ్ అంటూ ఉంటే, నా పైన నమ్మకం లేకపోతే ఒక గంట వెయిట్ చేయి మామా, అంతా నీకే తెలుస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు రేవతి పిన్ని రూమ్కి వెళ్ళుంటారు అని సీత చెప్తుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ రేవతి రూమ్కి వెళ్తారు. అయ్యో రేవతి, నువ్వు రాత్రి పాలు తాగావు కదా, మొహమంతా ఏంటమ్మా ఇలా వాడిపోయింది, అసలే కాసేపట్లో నీ పెళ్ళి అని చెప్పి అర్చన, గిరి రేవతి చేతులకి కాళ్ళకి ఉన్న కట్లను ఊడదీస్తూ ఉంటారు. ఇక రేవతి కోపంగా మహాలక్ష్మి అర్చనల వైపు చూసుకుంటూ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. మీరు నా కాళ్ల బేరానికి వస్తారని నాకు ఎప్పుడో తెలుసు, మీ మెడలు వంచి సీత ఈ పెళ్లి జరిపిస్తుందని కూడా నాకు తెలుసు అని రేవతి చెప్పడంతో, ఆ సీతను అండగా చూసుకొని చాలా ఎక్కువ చేస్తున్నావు రేవతి అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, సీత నా పెళ్లి జరిపిస్తానని మాటిచ్చింది, ఎలాగైనా సరే మీ మెడలు వంచి మీ తాటలు తీసైనా సీత నా పెళ్లి జరిపిస్తుందని నాకు తెలుసు అని చెప్పి రేవతి అంటుంది. ఆ సీతకు నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు రేవతి అని మహాలక్ష్మి అనటంతో, మీరు నాకు సహాయం చేస్తే కనుక నేను మీ వైపే ఉండేదాన్ని, కానీ మీరు నాకు సహాయం చేయలేదు. కిరణ్ని పెళ్లి చేసుకుంటానని బ్రతిమలాడాను, నన్ను కిడ్నాప్ చేసి మరీ ఈ పెళ్లి ఆపాలని చూశారు.
కానీ సీత మీ మెడలు వంచి మీ తోలు తీసి ఈ పెళ్లి జరిపిస్తుంది. సీత మంచి చేస్తున్నప్పుడు సీత మంచిదనక మిమ్మల్ని మంచివాళ్ళని ఎలా అంటాను అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. మాకన్నా ఆ సీత ఎక్కువ చేస్తుందా రేవతి అని జనార్దన్ అడగటంతో, నాకు మీరే ముఖ్యం అన్నయ్య, కానీ మీరు ఎప్పుడు కూడా నాకు తోడుగా నాకు అండగా ఉండలేదు. ఎంతసేపటికి వదిన చెప్పిన మాటలే విన్నారు కానీ ఈ చెల్లెల గురించి ఆలోచించారా అని రేవతి అంటూ ఉంటే, మహా అసలే కోపంగా ఉంది, పుండు మీద కారం చల్లకు రేవతి అని చెప్పి జనార్దన్ అంటాడు. ఏంటన్నయ్య, మహా వదిన బాధ అర్థమవుతుంది కానీ నా బాధ మీకు అర్థం కావట్లేదా అని రేవతి అంటూ ఉంటే, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు అన్నయ్య, మనిద్దరం పోలీస్ స్టేషన్కు వెళ్ళి కిరణ్ని రిలీజ్ చేపించి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకొని వెళ్దాం. మహావదిన అర్చన మీరిద్దరూ కలిసి రేవతిని రెడీ చేసి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకురండి అని గిరి చెప్తూ ఉంటే, తీసుకురాక చస్తామా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేవతి పద వెళ్దాం అని చెప్పి అర్చన రేవతిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రామ్ రిజిస్టర్ ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటే రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతను వచ్చి, మేడం ఆల్రెడీ మీకు అరగంట మాత్రమే టైం ఉంది, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాలేదేంటి అని అడుగుతూ ఉంటారు. టైం పూర్తయ్యే లోపల వస్తారు ఆఫీసర్, మీరు కంగారు పడకండి అని సీత చెప్పడంతో, ఇందాక నుంచి వస్తారు అంటున్నావు, వాళ్ళు రాలేదు అని చెప్పి అతను అంటూ ఉంటే, వచ్చే మూమెంట్ స్టార్ట్ అయింది ఆఫీసర్ అని సీత చెప్పడంతో, మూమెంట్ ఏంటి అని ఆఫీసర్ అడుగుతూ ఉంటే, మూమెంట్ సార్ మూమెంట్ అని చెప్పి రామ్ అంటాడు. అదే సార్, మూమెంట్ రాగానే మా వాళ్ళంతా ఫ్యామిలీ మొత్తం దిగుతారు అని సీత చెప్పడంతో, ఫ్యామిలీ మొత్తం వచ్చే కాడికి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళెందుకు, మండపంలో చేసుకోవచ్చు కదా అని ఆఫీసర్ అడగటంతో, అది పెద్ద స్టోరీ ఇప్పుడు చెప్పమంటారా అని సీత అడగటంతో, నాకు అసలే తలనొప్పిగా ఉంది, ఇప్పుడు అదంతా ఏం అవసరం లేదులే అని చెప్పి ఆఫీసర్ అంటాడు. ఓ తలనొప్పిగా ఉందా బాబు, ఇలారా సార్కి కాఫీ ఇవ్వు అని చెప్పి సీత కాఫీ ఇస్తూ ఉంటే, సీత నా కడుపు ఆల్రెడీ చెడిపోయింది, సార్కి ఆ కాఫీ వద్దు అని చెప్పి రామంటాడు. ఏంటమ్మా నా ఆఫీస్లో నాకే మర్యాద చేస్తున్నావా అని చెప్పి ఆఫీసర్ అనటంతో, సరేలే బాబు నువ్వు ఈ కాఫీ తీసుకొని వెళ్ళిపో, సార్ కొద్దంట మా మామ కొద్దంట, నువ్వే తాగేసే, ఆ డబ్బు కూడా నేనే ఇస్తా అని చెప్పి సీత అంటుంది. సీత వాళ్ళు వస్తారా, నాకు తలనొప్పిగా ఉంది, నిన్నటి నుంచి మొదలైన తలనొప్పి పెరుగుతుందే కానీ తగ్గట్లేదు అని రామంటూ ఉంటే, కంగారు పడకు మమ్మ, వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని చెప్పి సీత అంటుంది. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో కిరణ్ ఇంకా ముహూర్తానికి అరగంట మాత్రమే టైం ఉంది, రేవతి ఎక్కడ ఉందో ఏంటో, నేనేమో ఇక్కడ ఇరుక్కుపోయాను అని ఆలోచిస్తూ ఉంటాడు. జనార్దన్ గిరి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. రండి జనార్దన్ గారు అని చెప్పి ఎస్ఐ అంటాడు.
మీ చెల్లెల గురించి ఆ కిరణ్ని చాలా విధాలుగా ఎంక్వైరీ చేశాము, అతను నాకేం తెలియదు అంటున్నాడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, మా చెల్లెలు తిరిగి వచ్చింది ఎస్ఐ గారు, అందుకే ఆ కిరణ్ది ఏ తప్పు లేదని చెప్పి చెప్పడానికే వచ్చాం అని జనార్దన్ చెప్తూ ఉంటే, అయ్యో మీ కొడుకు కోడలు వచ్చి ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆ కిరణ్ని రిలీజ్ చేయలేదు, మీ చెల్లెలు ఇంటికి తిరిగి వచ్చిందా, ఎక్కడికి వెళ్ళిందంట అని ఎస్ఐ అడుగుతూ ఉంటే, ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందంట అని చెప్పి జనార్దన్ చెప్తాడు. అనవసరంగా మా టైం వేస్ట్ చేశారు అని ఎస్ఐ అంటూ ఉంటే, సారీ ఎస్ఐ గారు, కిరణ్ని రిలీజ్ చేయండి అని చెప్పి జనార్దన్ అనటంతో ఈ కాగితం మీద ఒక్క సైన్ చేయండి, వెంటనే రిలీజ్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక జనార్దన్ సంతకం పెట్టగానే కానిస్టేబుల్స్ వెళ్ళి కిరణ్ని బయటకు తీసుకువస్తారు. రేవతి ఎక్కడ ఉంది, ఎవరింటికి వెళ్ళింది అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటే, అవన్నీ వెళ్తూ కారులో మాట్లాడుకుందాం, తొందరగా రా కిరణ్ అని చెప్పి గిరి జనార్దన్ కిరణ్ని తీసుకొని బయటకు వెళ్తారు. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను చెప్పండి అని కిరణ్ అడుగుతూ ఉంటే, మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తున్నాము, వదిన అర్చన ఇద్దరు కలిసి రేవతిని రెడీ చేసుకొని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకువస్తారు. అక్కడ రామ్ సీత అన్ని అరేంజ్మెంట్స్ చేశారు అని గిరి చెప్తూ ఉంటే, సీత ఏదో మిరాకిల్ చేసి మా పెళ్లి జరిపిస్తుంది అనుకున్నాం, కానీ సీత ఈ విధంగా మా పెళ్లి జరిపిస్తుందని అనుకోలేదు, అంతా మిరాకిల్లా ఉంది. రేవతి నేను సీతకు ఎప్పటికీ రుణపడి ఉండాలి అని కిరణ్ అంటాడు. మేం కూడా అనుకోలేదు బాబు సీత ఇలాంటి మిరాకిల్ చేస్తుందని అని చెప్పి గిరి అంటాడు. పద కిరణ్, దారిలో నువ్వు రెడీ అవ్వాలి అని చెప్పి గిరి అంటాడు. ఇక రామ్ సీత వెయిట్ చేస్తూ ఉంటే ఇంతలో ఆఫీసర్ వచ్చి ఇంకా మీకు పావు గంట మాత్రమే టైం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మా వాళ్ళు ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆఫీసర్ లోపలికి వెళ్ళగానే రామ్ సీత ముందు కారు వచ్చాగుతుంది. అదిగో వచ్చినట్టున్నారు మామ అని చెప్పి సీత అనటంతో కారులో నుంచి శివకృష్ణ లలిత దిగుతారు. మేమిక్కడున్నట్టు మీకెలా తెలుసు మామయ్య అని రామ్ అడగగానే విద్యాదేవి టీచర్ చెప్పారు. రేవతి గారు కిరణ్ కనిపించట్లేదంట కదా, నన్ను ఒక్కసారి పోలీస్ వాళ్ళతో మాట్లాడమంటారా అని సీత అడగటంతో అవేం అవసరం లేదు నాన్న, వాళ్ళు వచ్చేస్తున్నారు, మీరు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చూడండి అని చెప్పి సీత అంటుంది. సీత అన్ని ఏర్పాట్లతోనే వచ్చాము, పూలదండలు తాలిబొట్టు అన్నీ తీసుకొచ్చాం అని లలిత అంటుంది. సరే అమ్మా లోపలికి వెళ్ళి ఏర్పాట్లు చూడండి అని చెప్పి సీత అంటుంది. ఇక లలిత శివకృష్ణ లోపలికి వెళ్ళగానే మహాలక్ష్మి అర్చన రేవతిని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కు వస్తారు. మామ రేవతి పిన్నిని ఎవరు తీసుకొస్తున్నారో చూడు అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే సీత, వీళ్లే రేవతి అత్తయ్యను కిడ్నాప్ చేసి ఇదంతా నాటకం ఆడారు, వీళ్ళ సంగతి చెప్పాలి అని రామనటంతో మామ ఇంటికి వెళ్ళాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఇప్పుడు ఏం మాట్లాడొద్దు మామ అని చెప్పి సీత అంటుంది. ఇక రేవతి లోపలికి రాగానే జనార్దన్ గిరి కిరణ్ని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. ఇక రేవతి కిరణ్ని చూసి, కిరణ్ నువ్వెలా ఉన్నావు, నీకేం కాలేదుగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కిరణ్ కూడా రేవతిని హగ్ చేసుకొని నేను బాగానే ఉన్నాను, నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంత కుట్ర చేసి రేవతి పిన్ని వైపు కిరణ్ వైపు ఎంత కోపంగా చూస్తున్నారో చూడు సీత, వాళ్ళను ఊరుకోను అని రామ్ అంటూ ఉంటే అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. రేవతి పిన్ని కిరణ్ గారు ముహూర్తానికి టైం అవుతుంది, లోపలికి రండి అని సీత అనటంతో రేవతి కిరణ్ రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్య మీరు కూడా లోపలికి రండి, సాక్షి సంతకాలు పెట్టాలి అని చెప్పి సీత అంటుంది. ఏయ్ సీత, ముందు పిల్లలు ఎక్కడున్నారో చెప్పు అని చెప్పి అర్చన అడగటంతో ముందు సంతకాలు తరువాత పిల్లలు అని సీత చెప్తూ ఉంటే ఆగు సీత, ముందు పిల్లలు తరువాతే సంతకాలు అని మహాలక్ష్మి అంటుంది. పిల్లలు రాకపోతే ఈ పెళ్లి జరగదు సీత అని చెప్పి జనార్దన్ అనటంతో మామ నీకు విజిల్ వేయటం వచ్చు కదా అని చెప్పి సీత అనటంతో వచ్చు సీత అని రామ్ అంటాడు. అయితే ఒక్కసారి విజిల్ వేయి మామ అని చెప్పి సీత అనటంతో రామ్ విజిల్ వేస్తాడు. ఇక అప్పుడే గంగ బైక్ మీద వస్తూ ఉంటే వెనుక శివపార్వతి ప్రీతి ఉషలను తీసుకొని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తుంది. ఇక ప్రీతి ఉష పరిగెత్తుకుంటూ వచ్చి మహాలక్ష్మి అర్చన్ను హగ్ చేసుకుంటారు. ప్రీతి మీకేం కాలేదు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే మమ్మల్ని కిడ్నాప్ చేసింది వాళ్లే పిన్ని, కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు అని చెప్పి ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. ఇక సీత రామ్ ఇద్దరు కూడా గంగా శివపార్వతుల దగ్గరకు వెళ్తారు. Thank you Shiva అని చెప్పి సీత శివపార్వతిని హగ్ చేసుకోగానే ముందు పెళ్ళవ్వనివ్వు, ముహూర్తంలోపు పెళ్ళవ్వాలని చెప్పావంట కదా అని చెప్పి గంగ అంటాడు. ముహూర్తానికి పెళ్ళి అయిపోవాలనే మా సీత ఇంత రిస్క్ చేసింది అని చెప్పి రామ్ అంటాడు. మామ తను నా ఫ్రెండ్ శివపార్వతి వాళ్ళ బావ గంగాధర్ అని చెప్పి సీత రామ్కి పరిచయం చేస్తుంది. పదండి వెళ్దాం అని చెప్పి అందరూ కూడా రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తారు. వీళ్ళిద్దరికే పెళ్ళి అని చెప్పి సీత శివపార్వతికి పరిచయం చేయగానే హాయ్ అని చెప్పి శివపార్వతి అంటుంది. ఇక అందరూ రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తారు. మా వాళ్ళంతా కూడా వచ్చారు అని సీత రిజిస్టర్ ఆఫీస్లో ఆఫీసర్కి చెప్తూ ఉంటే అయితే అమ్మాయి అబ్బాయి వచ్చి మొదట సంతకాలు పెట్టండి, తర్వాత సాక్షి సంతకాలు కూడా పెట్టండి అని చెప్పి రిజిస్టర్ ఆఫీసర్ అంటారు. ఇక రేవతి కిరణ్ల సంతకాలు పూర్తవుతాయి. అబ్బాయి తరపున పెద్దవాళ్ళు వచ్చి సంతకాలు పెట్టండి అని చెప్పి రిజిస్టర్ ఆఫీసర్ అనగానే శివకృష్ణ లలిత వెళ్ళి సంతకాలు పెడతారు. సీత చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.